సుమారు 19 నెలలుగా జరుగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో కీలక పరిణామాలు వెలుగుచూస్తున్నాయి. గాజా మొత్తాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఐడిఎఫ్ సేవలు సిద్ధమైనట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అందుకోసం 10,000 మంది రిజర్వ్ సైన్యాన్ని సిద్ధం చేసినట్లు పేర్కొన్నాయి. ఈ ప్రతిపాదనను ఇజ్రాయెల్ భద్రతా మంత్రివర్గం తాజాగా ఆమోదించింది.
గాజా స్ట్రిప్ మొత్తాన్ని స్వాధీనం చేసుకునే దిశగా ఇజ్రాయెల్ పావులు కదుపుతోంది. ఈ మేరకు ఆ దేశ భద్రతా మంత్రివర్గం గాజా స్ట్రిప్ ను ఆక్రమించి కొంతకాలం అక్కడే ఉండే ప్రణాళికకు ఆమోదం తెలిపిందని సంబంధిత అధికారులు తెలిపారు. బందీలను విడుదల చేసేలా ఇజ్రాయెల్ షరతులకు అంగీకరిస్తూ కాల్పులు విరమణ పాటించేలా హమాస్పై ఒత్తిడి పెంచే ప్రయత్నాల్లో ఈ ప్రణాళిక భాగమని వెల్లడించారు. గాజాలోని మరిన్ని భూభాగాలను స్వాధీనం చేసుకునేందుకు 10,000 మంది రిజర్వ్ సైన్యాన్ని సిద్ధం చేస్తున్నట్లు సంబంధిత అధికారి తెలిపారు. ఈ మేరకు హమాస్పై యుద్ధాన్ని తీవ్రతరం చేసేందుకు ఇజ్రాయెల్ మంత్రులు అంగీకరించారు. గాజాను స్వాధీనం చేసుకుని అక్కడి ప్రజలను వేరే ప్రాంతాలకు తరలించాలన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆలోచనపై ఇజ్రాయెల్ ఇటీవల ఇతర దేశాలతో సంప్రదింపులు జరుపుతోంది. స్వచ్ఛంద వలసగా దీన్ని వారికి వివరిస్తోంది. అయితే ట్రంప్ ఆలోచనపై ఐరోపా, అరబ్ దేశాలు సహా ఇజ్రాయెల్ మిత్ర దేశాల నుండి కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. అయినప్పటికీ ఈ ప్రణాళిక క్రమంగా అమలవుతోందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇజ్రాయెల్ ఇప్పటికే గాజాలోని సగం ప్రాంతాలను ఆధీనంలోకి తీసుకుంది. వాటిలో ఇజ్రాయెల్ సరిహద్దు వెంబడి ఉన్న బఫర్ జోన్, గాజా స్ట్రిప్ తూర్పు పడమరల్లోని 3 కారిడార్లు ఉన్నాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఎటూ తేలకపోవడంతో మార్చి ప్రారంభం నుంచి గాజాలోకి వచ్చే మానవతా సాయాన్ని నేతన్యాహు సేనలు నిలిపివేశాయి. ఫలితంగా గాజాలోని 23 లక్షల మంది ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. తీవ్రమైన మానవతా సంక్షోభం నెలకొంది. ఆహార కొరతతో గాజాలో దోపిడీలు పెరిగి జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం ముగిసిన తర్వాత మార్చి 18 నుంచి గాజాపై ఐడీఎఫ్ సేనలు తిరిగి దాడులు ప్రారంభించాయి. ఇటీవల జరిపిన ఈ దాడుల్లో 2600 మందికి పైగా మరణించారని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది.